నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫర్ you కార్యక్రమాలు. CITU ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు మధ్యాహ్న భోజన పథకం కార్మికుల ధర్నా. మధ్యాహ్న భోజన పథకం కార్మికులకు ఎన్నికల ముందు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే పదివేల రూపాయల వేతనం చెల్లిస్తామని కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిందని, అధికారంలోకి వచ్చి ఏడు నెలలు గడుస్తుందని, వెంటనే కాంగ్రెస్ హామీని నిలబెట్టుకోవాలని, మధ్యాహ్న భోజన పథకం కార్మికులకు పదివేల రూపాయలు వేతనం ఇవ్వాలని తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం కార్మికుల యూనియన్ CITU ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ధర్నాను ఉద్దేశించి CITU జిల్లా అధ్యక్షులు కె బ్రహ్మచారి, మధ్యాహ్న భోజన పథకం కార్మికుల యూనియన్ జిల్లా అధ్యక్షురాలు జి పద్మ మాట్లాడుతూ ముఖ్యమంత్రి తన హామీని నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. మధ్యాహ్న భోజన పథకం కార్మికులకు ఏడు నెలలుగా బిల్లులు బకాయిలు ఉన్నాయని, ఈ బకాయి బిల్లులను చెల్లించాలని డిమాండ్ చేశారు. బకాయి వేతనాలు విడుదల చేయాలని కోరారు. మధ్యాహ్న భోజనం మెనూ ఛార్జీలు పెంచాలని CITU డిమాండ్ చేసింది. ప్రభుత్వం నుండి వంట గ్యాస్ సరఫరా చేయాలని CITU డిమాండ్ చేసింది. కోడిగుడ్లకు అదనపు బడ్జెట్ కేటాయించాలని, లేదంటే కోడిగుడ్లను ప్రభుత్వమే సరఫరా చేయాలని, ఉదయం పూట విద్యార్థులకు అందజేస్తున్న రాగి జావాను అదనంగా విధులు కేటాయించాలని CITU డిమాండ్ చేసింది. సమస్యలు పరిష్కారం చేయకపోతే మరిన్ని పోరాటాలు నిర్వహిస్తామని నాయకులు పేర్కొన్నారు. సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని జిల్లా కలెక్టర్కి అందజేయడం జరిగింది. సమస్యలపై కలెక్టర్ స్పందిస్తూ పెండింగ్లో ఉన్న బిల్లులు త్వరితగతిన చెల్లించే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వంతో ముడిపడి ఉన్న విషయాలను విద్యాశాఖ కమిషనర్కు తెలియజేస్తామని పేర్కొన్నారు. పాఠశాలల్లో మౌలిక వసతులు కల్పనకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ ధర్నా కార్యక్రమంలో CITU జిల్లా సహాయ కార్యదర్శి కె సత్య, జిల్లా కమిటీ సభ్యులు గుర్రం రాములు, తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం కార్మికులు యూనియన్ CITU జిల్లా కార్యదర్శి సుల్తానా, జిల్లా నాయకురాలు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారు ఇస్తానన్న పదివేల రూపాయలు ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న బిల్లులు, పెండింగ్ లో ఉన్న జీతాలు ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న గుడ్లు బిల్లులు, పెండింగ్ లో ఉన్న గుడ్ల బిల్లులు కేటాయించాలి. రాయించాలి. రాజావకు బడ్జెట్ ను, రాజు జావకు బడ్జెట్ ను పెంచాలి. పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు, పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు, పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు, పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు కల్పి పరిష్కరించాలి. మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలను పరిష్కరించాలి. మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలను ఇవ్వాలి. ముఖ్యమంత్రి గారు ఇస్తానన్న పదివేల రూపాయలు, ముఖ్యమంత్రి గారు ఇస్తానన్న పదివేల రూపాయలు.
మధ్యాహ్న భోజన కార్మికుల జిల్లా కార్యదర్శిని సుల్తానాని నేను. ఈ రోజు రాష్ట్రం మొత్తం ముప్పై మూడు జిల్లాల్లో మధ్యాహ్న భోజన కార్మికులు వాళ్ళ బిల్లుల కోసం, వాళ్ళ వేతనాల కోసం, వాళ్ళ మౌలిక వసతుల కోసం ముఖ్యమంత్రి గారు ఇస్తానన్న పదివేల రూపాయలు జీతం ఇస్తానని ఇప్పటికీ ముఖ్యమంత్రి గారు వచ్చి ఆరు నెలలు అయింది, ఆ జీతం ఇచ్చలేదు. అందరికీ ప్రజలందరికీ సబ్సిడీ గ్యాస్ ఇస్తారు. మేము వాళ్ళు గవర్నమెంట్ కి పిల్లలకు మేము సొంతంగా కట్టెలు గ్యాస్ కొని వంట చేస్తున్నాము. వాళ్ళకి ఎలాగ ఇస్తారో గ్యాస్ మాకు కూడా సబ్సిడీకి ఐదు వందలకే ఇవ్వాలని, ఆ విధంగానే సంవత్సరానికి రెండు జతల కాటన్ చీరలు ఇవ్వాలని, ప్రతి నెల బిల్లులు వచ్చేలాగా చూడాలని, ఇస్తానన్న జీతం కూడా ప్రతి నెల ఖచ్చితంగా ఇస్తలేదు. ఒకసారి వెయ్యి రూపాయలు, ఒకసారి రెండు వేలు వేస్తారు. ఆ బిల్లులు కూడా బీసీ, ఎస్టీ, మైనార్టీ అని బిల్లులు కూడా ఒక్కొక్కసారి కొన్ని కొన్ని ఇస్తారు. ఆ బిల్లులు ఏ బిల్లులు అయింది కార్మికులకు అర్థం కావట్లేదు. కాబట్టి ప్రతి నెల బిల్లులు అన్ని బిల్లులు ఒకేసారి ఇచ్చేటట్టు చేయాలి. కార్మికుల జీతాలు వెంటనే ఇవ్వాలి, పెండింగ్ లో ఉన్న వేతనాలు ఇవ్వాలి, పెండింగ్ బిల్లులు ఇవ్వాలి. ఇదే విధంగా అధికారుల ఒత్తిడి బాగా ఉంది, అధికారుల ఒత్తిడి కూడా తగ్గియాలి. ఈ ఈ సంస్థను అక్షయ పాత్ర లాంటి వాడికి ఇవ్వకుండా చూడాలి. అధికారుల వేధింపులు ఆగాలి, వంట పాత్రలు ఇవ్వాలి, మౌలిక వసతులు కల్పించాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు మధ్యాహ్న భోజన పథకం కార్మికుల యూనియన్ CITU ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలు కలెక్టర్ ఆఫీసుల ముందు ముఖ్యమంత్రి గారు ఇస్తానన్న పదివేల రూపాయలు ఇవ్వాలని, మరియు పెండింగ్ లో ఉన్న బిల్లులు ఇవ్వాలని, పెండింగ్ లో ఉన్న జీతాలు ఇవ్వాలని, పెరిగిన ధరలకు అనుగుణంగా మెనూ ఛార్జీలు పెంచాలని, గ్యాస్ ఉచిత గ్యాస్ సిలిండర్ ప్రభుత్వమే సరఫరా చేయాలని, కోడిగుడ్లకు కోడిగుడ్లను అంగన్వాడీ కేంద్రాలకు ఏ పద్ధతిలో వేస్తున్నారో మాకు కూడా స్కూల్లో కూడా కోడిగుడ్లు వేయాలని, లేదా అదనపు బడ్జెట్ ను కేటాయించాలని, రాగి జావను రాగి జావ కాసినందుకు బడ్జెట్ కేటాయించాలి. మొత్తం ఇతర సమస్యల పరిష్కారం కోసం ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం గెలిచి ఇప్పటిదాకా ఇప్పటికే ఐదు నెలలు కావస్తా ఉంది. మా జీతాలు ఇచ్చే దాంట్లో సక్రమంగా జీతాలు ఇవ్వట్లేదు, సక్రమంగా బిల్లులు ఇవ్వట్లేదు. సకాలంలో S T bill, O C bill, B C bill, రకరకాల మైనార్టీల బిల్లులు అని చెప్పి రకరకాల బిల్లులతో ఆ బిల్లులు ఎప్పుడు వస్తున్నాయో తెలియదు, ఎప్పుడు ఇస్తున్నారో తెలియదు, ఎప్పుడు పడుతున్నాయో తెలియదు. ఎస్పీఓలు అంటారు, ఫ్రీజింగులు అంటారు, ఇంకుబేర్లు అంటారు. ఎందుకు ఇంకుబేర్లు? మధ్యాహ్న భోజన కార్మికులం మేము, కటిక నిరుపేదలం, మాకెందుకు ఇంకుబేర్లు ఫ్రీజింగులు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోలేదు, మా గురించి పట్టించుకోలేదు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా మా గురించి పట్టించుకుంటది, మా సమస్యలు పరిష్కరిస్తుందని చెప్పేసి ఆశతో మేము పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వాన్ని ఓట్లేసి గెలిపించుకున్నాం. కానీ ఇప్పుడు ఎక్కిన తర్వాత యథాతథ స్థితిలోనే మా సమస్యలు మరింత పెరిగాయి తప్ప ఉపయోగం లేదని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని చెప్పదలుచుకున్నాం. ఇప్పటికే ఇప్పటికైనా తక్షణమే మా సమస్యలు పరిష్కరించాలని మీరు ముఖ్యమంత్రి గారు ఇస్తానన్న పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
కె బ్రహ్మాచారి, CITU భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం కార్మికుల యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త ధర్నాలు జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి గారు వీరికి పదివేల రూపాయల వేతనం ప్రకటిస్తామని చెప్పని అధికారంలోకి రాకముందు చెప్పారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు అయింది. ముఖ్యమంత్రి గారు హామీని అమలు చేయాలని చెప్పి సిఐటియు డిమాండ్ చేస్తుంది. ఇవాళ వంట గ్యాస్ ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఈ పెరిగిన వంట గ్యాస్ ధరలతోటి ఇప్పుడు ఇస్తున్నటువంటి మెనూ ఛార్జీలతోటి వీళ్ళు సొంతగా గ్యాస్ కొనుగోలు చేసి పెట్టడం అనేది చాలా కష్టంతో కూడుకున్న అంశం. అందుకనే సబ్సిడీ మీద ప్రభుత్వమే గ్యాస్ సప్లై చేయాలి, కోడిగుడ్లు ప్రభుత్వం ఇవ్వాలి. ఇవాళ నిత్యం ఎనభై డిగ్రీలు వంద డిగ్రీల ఉష్ణోగ్రత ఉండేటువంటి వంట వీళ్ళు చేస్తున్నారు. ఇవాళ చాలా మంది ఆ వేడిని తట్టుకోలేక కళ్ళకు సంబంధించిన జబ్బులు వస్తున్నాయి, శ్వాసకోశ వ్యాధులు వస్తున్నాయి. వీళ్ళకి ఎటువంటి రక్షణ లేదు. కాబట్టి హెల్త్ ఇన్సూరెన్స్ కల్పించాలా, అట్లాగే కాటన్ యూనిఫామ్లు ఇవ్వాలా. ఇవాళ ధరలు పెరిగిపోతుంటే మెస్ ఛార్జీలు మాత్రం చాలా తక్కువ ఇస్తున్నారు. కాబట్టి ఈ మెస్ ఛార్జీలు పెరిగే ధరలకు అనుగుణంగా పెంచాలని చెప్పి సిఐటి డిమాండ్ చేస్తుంది. ఈ మొత్తం సమస్యల మీద ఈరోజు రాష్ట్ర వ్యాప్త ఆందోళనలో భాగంగా ఈ ధర్నా జరుగుతుంది. ధర్నాని సిఐటియు సంపూర్ణంగా బలపరుస్తుంది. ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేయాలని, అట్లాగే పాఠాలు చెప్పేటప్పుడు కుల వివక్షత ఉండకూడదు అని చెప్పని బోధించే పాఠశాలలోనే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఓసీలని ఎడగొట్టి పిల్లలకి మధ్యాహ్న భోజన డబ్బులు సరఫరా పంపిణీ చేస్తా ఉన్నటువంటి దుర్మార్గం పాఠశాలలో ఉంది. ఇది సరైంది కాదు. ఇది కుల వివక్షతని ప్రోత్సహించే పద్ధతిలో ప్రభుత్వం ఈ కేటాయింపులు కేటాయిస్తుంది. ఖచ్చితంగా అన్ని సామాజిక తరగతులకు సంబంధించి ఒకేసారి ఏకకాలంలో బిల్లులు ఇవ్వాలని చెప్పి కూడా సిఐటియు డిమాండ్ చేస్తా ఉంది.